జామపండు జామపండు మస్తుగున్నావే, దూర జామ పండు నువ్వు తాజగున్నావే. జామపండు జామపండు మస్తుగున్నావే, దూర జామ పండు నువ్వు తాజగున్నావే. కచ్చ జామ పండు నువ్వు ఒగరుగున్నావే, కచ్చ జామ పండు నువ్వు పొగరుగున్నావే పొగరుగున్నావే. పండినట్టి జామ పండు కమ్మగున్నావే, పండినట్టి జామ పండు కమ్మగున్నావే, చాలా మృదువుగున్నావే. దూరజామ పండు నువ్వు కసిగ ఉన్నావే, దూరజామ పండు నువ్వు కసిగ ఉన్నావే. కొరుకుతుంటే భలే భలే స్వీటుగున్నావే, కొరుకుతుంటే భలే భలే స్వీటుగున్నావే. కొమ్మ చాటులోన నువ్వు పచ్చగున్నావే, కొమ్మ చాటులోన నువ్వు పచ్చగున్నావే. చెట్టు మీద జాంపండు నువ్వే కావాలి, చెట్టు మీద జాంపండు నువ్వే కావాలి. నిగనిగలా జాంపండు నాకే కావాలి, నిగనిగలా జాంపండు నాకు.